Hi, I'm Doctor Chandramouli, cardiac electrophysiologist in Yashoda Hospital, Secunderabad. Cardiac rehabilitation అంటే ఏదైనా గుండె జబ్బు వచ్చిన తర్వాత, any type of heart disease వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పేషెంట్ తిరిగి మామూలు స్థాయికి, అంటే సైకలాజికల్గా, ఫిజికల్గా and also socially to reach a normal status ఉపయోగపడే ప్రక్రియ మనం cardiac rehabilitation అంటాం. అంటే ఈ కార్డియాలజీకి ఒక్కటే సంబంధించింది కాకుండా any patient who has undergone some treatment in cardiology department, like stent అవ్వచ్చు, లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ treatment జరుగుండొచ్చు. సో ఇవన్నీ అయిన తర్వాత జరిగే treatment కార్డియాక్ రీహాబిలిటేషన్లోకి వస్తాయి. ఇవన్నీ కూడా అంటే వాటిల్లో ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది ఎక్సర్సైజ్ ట్రైనింగ్. ఎక్సర్సైజ్ అంటే జబ్బుని బట్టి, పేషెంట్ కండిషన్ బట్టి అతను ఎంతవరకు ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవచ్చు, చేసుకోవాలి అనేది పర్సనలైజ్డ్గా ప్రిస్క్రైబ్ చేయడం ఒక part of the cardiac rehabilitation. Second component వచ్చేసి డైట్ ప్లాన్. సో దీంట్లో కూడా depending on the underlying disease, underlying diagnosis, పేషెంట్కి ఒక పర్టికులర్ డైట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. That is as per the recommendations. Like అంటే కొంతమంది సాల్ట్ ఎక్కువ తినాలి, కొంతమంది సాల్ట్ తక్కువ తినాలి, కొంతమంది ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తీసుకోవాలి. సో ఇలాంటి పారామీటర్స్ అన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని ఆ డైట్ అనేది పర్సనలైజ్డ్గా ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఈ రెండు major components of the cardiac rehabilitation. ఇలాంటిదే కాకుండా సోషల్ వెల్ బీయింగ్ అంటే counselling also will be given to the patient. అంటే సోషల్గా ఎలా అడ్జస్ట్ అవ్వాలి, దాని తర్వాత లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా చెప్పే దాన్నే cardiac rehabilitation అంటారు. So coming to the importance of cardiac rehabilitation, across the world cardiac, this is the most neglected part. Any పేషెంట్కి treatment తో ఆగిపోతుంది. So this is also an important aspect of the cardiac treatment. So హోలిస్టిక్గా cardiac మొత్తం హార్ట్కి సంబంధించిన treatment మొత్తం అందాలి అంటే even cardiac rehabilitation also needs to be given proper importance. So దాని గురించి అవేర్నెస్ అనేది ప్రమోట్ చేయాలి. And I recommend every patient to go for a cardiac rehabilitation so that no apart from the treatment and along with the treatment he receives, he also the psychological, mental, physical and social well-being of the patient కూడా ఇంప్రూవ్ అవుతుంది along with the treatment. Thank you.
Like, comment, and subscribe for more health updates.